అందరికీ నమస్తే అండి. తిమ్మాయిగూడలో దాదాపుగా సంవత్సరం కింద అనేది పట్టాలు అనేది ఇచ్చారు, కానీ గృహప్రవేశం అనేది ఇప్పటివరకు కాలేదన్నమాట. ఇంత ముందుకు వచ్చినప్పుడు ఏంటంటే పనులు అనేది కొన్ని పెండింగ్ అయితే ఉన్నాయన్నమాట. వాటర్ కానివ్వండి, లేదంటే కరెంటు వర్క్ కానివ్వండి పెండింగ్ ఉండే. కాకపోతే ఈ వర్క్స్ అనేవి ఇప్పుడు కంప్లీట్ అయితే అయ్యాయి. కానీ ఈ చిన్న చిన్న టెస్టింగ్స్ అనేది ఆ, ప్రస్తుతానికి పెండింగ్ లో ఉందన్నమాట. దీని కారణంగానే గృహప్రవేశం అనేది కొంచెం పోస్ట్ పోన్ అనేది చేస్తున్నారు. ఆ ఇక్కడ వచ్చి అడిగితే వీళ్ళు ఏమంటున్నారంటే ఆ, వచ్చే నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు లేదంటే దాని తర్వాత అన్నా సరే గృహప్రవేశం అవుతుండొచ్చు అని ఇక్కడ వారైతే చెప్తున్నారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ మీటర్లు పెట్టిన తర్వాత మీటర్ల గురించి అని ఈ అమౌంట్ అనేది ఆ, అడుగుతున్నారంట. చాలా ఫేక్ కాల్స్ కూడా వస్తున్నాయంట. దీన్ని ఎవరు కూడా మీరు నమ్మొద్దు, ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఎటువంటి ఒక్క రూపాయి తీసుకోకుండా పేదలకు అనేది ఫ్రీగా అనేది ఇవ్వడం జరుగుతుంది. అందుకనే ఈ కాల్స్ కానివ్వండి, లేదంటే వాట్సాప్ గ్రూపులలో కానీ ఏదైనా ఇట్నే ఏమైనా అన్యూన్ పర్సన్ ఎవరన్నా ఏమైనా పెడితే మాత్రం వీటిని నమ్మి మీరు ఆ అమౌంట్ అనేది ఇవ్వకండి. ఆ తిమ్మాయిగూడలో అయితే గృహప్రవేశం వచ్చేసి నెక్స్ట్ మంత్ అనేది ఇక్కడ అవుతుండొచ్చు అని అంటున్నారు. ఆల్మోస్ట్ వర్క్స్ మేజర్ వర్క్ అంతా అయిపోయింది, మైనర్ వర్క్ అంటే చిన్న చిన్న వర్క్స్ అనేది పెండింగ్ ఉన్నాయన్నమాట. అది కూడా ఓన్లీ టెస్టింగ్ సంబంధించిన వర్క్స్ అనేవి పెండింగ్ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ నెక్స్ట్ మంత్ అయితే గృహప్రవేశం ఉండొచ్చు. ఇది తిమ్మాయిగూడ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.